Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నాకైతే ఫుల్ జలుబు చేసింది, వాయిస్ మొత్తం కూడా వేరే ఉంది. ఇన్ కేస్ మీకు వాయిస్ ఏదైనా ప్రాబ్లంగా అనిపిస్తే కొంచెం ఇగ్నోర్ చేయండి. ఈరోజు వచ్చేసి జస్ట్ ఈ బ్లౌజ్ హ్యాండ్స్ వేసేస్తే అయిపోతుంది వర్క్ అయితే. ఇది వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈ బ్లౌజ్కి జస్ట్ హ్యాండ్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. ఇది అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్కి పంపించాలి. క్లిప్స్ పెట్టేసేస్తే అయిపోతుంది. సింపుల్ డిజైన్, తొందరగా అయిపోతుంది. అండ్ ఈరోజు నేను కట్టుకున్నటువంటి శారీస్ వచ్చేసి ఆర్గంజా క్లాత్ అండి, కస్టమైజ్డ్ చేయించాను. చాలా చాలా బాగుంది. కావాలి అంటే కనుక తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే పంపిస్తాను. ఈ క్లిప్స్ వచ్చేసి చాలా ఈజీగా ప్రెస్ అయిపోతాయండి. త్రిబుల్ ఆర్ మిషన్కి మాత్రం తొందరగా అవ్వదు, చాలా టైం పడుతుంది. అది కొంచెం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇవి. రికోమా మిషన్వి కొంచెం ఈజీగానే ఉంటుంది క్లిప్స్ పెట్టడము. త్రిబుల్ ఆర్ది మాత్రం అస్సలు ఉండదు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అవి. క్లిప్స్ పెట్టేటప్పుడు కొంచెం చూసి జాగ్రత్తగా పెట్టుకోవాలి అండి, లేదంటే కనుక కంపల్సరీ క్లాత్ అన్నది పిగిలిపోతుంది. సో మనం కస్టమర్స్ దగ్గర తీసుకునేటప్పుడే ఒకటికి రెండు సార్లు క్లాత్ వర్క్కు పనికొస్తుందా లేదా అన్నది చూసి తీసుకోవాలి. లేదంటే కనుక కస్టమర్కి మళ్ళీ శారీ పాడైపోయిందంటే కనుక ప్రాబ్లం అవుతుంది కదా, గొడవ పెట్టేసుకుంటారనమాట. కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళకైతే మాత్రం కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది, కానీ చేస్తూ చేస్తూ ఉన్నామంటే కనుక అలవాటు అయిపోతుంది. అయ్యో, మిషన్ని చూడగానే చాలామంది భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. నేను నా ఎక్స్పీరియన్స్లో చూసిన. ఎందుకంటే ఇంత పెద్ద మిషన్ కదా, దీనికి ఏదైనా మనకు తెలియకుండా ఒక బటన్ ప్రెస్ చేసేసినా అయ్య బాబాయ్ ప్రెస్ చేసేస్తే పాడైపోతుందేమో, ఇన్ని లక్షలు పెట్టాం కదా అని చెప్పేసి భయపడి జ్వరం తెచ్చుకొని మిషన్ అమ్మిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నాకు డైరెక్ట్గా కాల్ చేసి అడిగారు కాబట్టి తెలుసు ఆ విషయం నాకు. చూడ్డానికి పెద్దగా కనిపించిన మిషను మనం నీట్గా దీన్ని అర్థం చేసుకున్నామంటే దీనంత ఈజీ ఇంకొకటి ఉండదండి. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నేను రోలింగ్ మిషన్ కూడా తెచ్చుకొని చూశాను. అది చూడడానికి చాలా ఈజీగా కనిపిస్తుంది, కానీ చాలా హార్డ్ వర్క్. ఇది చూడటానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎక్కడ కష్టంగా అనిపిస్తుంది అంటే మిషన్ ఆపరేటింగ్ చేయడం కావచ్చు, ఫ్రేమ్ బిగించుకోవటం కావచ్చు, మార్కింగ్ వేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కొంచెం కష్టంగా కనిపిస్తుంది కంటికి. కానీ చాలా ఈజీగా మనం ఈ మిషన్ని ఆపరేట్ చేయొచ్చు.
రోలింగ్ మిషన్ వచ్చేసి చూడడానికి చాలా ఈజీగా కనిపిస్తుంది. ఎక్కడ కనిపిస్తుంది అండి ఈజీగా? చీరలు ఇలా పెడితే అలా తీస్తాము అన్న చోట భలే ఈజీగా కనిపిస్తుంది. ఆ మిషన్ని చూడగానే తీసేసుకోవాలనిపిస్తుంది. తీసేసుకొని మనం కూడా బిజినెస్ స్టార్ట్ చేసేసేసి లక్షలు సంపాదించాలి అనిపిస్తుంది, అవునా కదా? కానీ మనం ఆ మిషన్ తీసుకున్న తర్వాత చేసే వర్క్ ఎక్కడ ఏ వీడియోస్లో చూపించరు. ఆ వర్క్ చేయలేక భయపడి అమ్మాల్సి వస్తుంది. బిజినెస్ అయితే బాగుంటుంది, కానీ ఆ వర్క్ అయితే అందరూ చేయలేరండి. అదైతే నేను 100% బల్ల గుద్ది చెప్పగలను. ఎందుకు మీరు అలా చెప్తున్నారు అంటే తీసుకోవాలనుకునే వాళ్ళు భయపడాలా అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, అలాంటిది ఏమీ లేదు. చాలామంది నాకు పర్సనల్గా కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళకు నేను ఈ వీడియో ద్వారా రిప్లై ఇస్తున్నాను అంతే. ఎందుకంటే నేను చేత కాకుండా మిషన్ అమ్మాలనుకుంటున్నాను అని చెప్పేసి చాలామంది ఫోన్స్ చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడుతూ ఉన్నారు. సో చూసేది ఈజీగా ఉంది కదా అని ఏ మిషన్ తీసుకోకూడదు, చేసేది ఈజీగా ఉంటుందా లేదా అన్నది చూసి మిషన్ తీసుకోవాలి. అవునంటారా కాదంటారా చెప్పండి. నేను మీతో మాట్లాడుతూ కూడా ఈ డిజైన్ని నేను సెట్ చేయగలను, కానీ రోలింగ్ మిషన్ని అలా సెట్ చేయలేము. ఆ మిషన్ స్టార్ట్ అయ్యింది అంటే ఖచ్చితంగా ఆ మిషన్ దగ్గరే ఉండాలి వర్క్ అయిపోయేంత వరకు కూడా. లేదు అంటే ఆ మిషన్లో ఉండేటటువంటి పట్టా ఉంటుంది కదా, అది ఎక్కువ హీట్ అయి కాలే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి, ఈ మిషన్లో పవర్ పోయిందనుకోండి, నేను మళ్ళీ దాన్ని సెట్ చేసుకోగలను. కానీ ఆ మిషన్లో పవర్ పోయింది అంటే మళ్ళీ మనం చేయిత తిప్పాలి. చేయిత తిప్పినా పవర్ ఉన్నప్పుడు తిరిగినంత ఫాస్ట్గా తిరగదు. ఆ హీట్కి వెంటనే పట్ట డ్యామేజ్ అయిపోతుంది. ఆ మిషన్లో పట్ట డ్యామేజ్ అయింది అంటే కనుక శారీస్ కూడా డ్యామేజ్ వస్తుంది. అవునంటారా కాదంటారా? ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే నేను చెప్పింది నిజమా కాదా అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. మన వాళ్ళు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా మనం ఒమ్ము చేయకూడదు. ఎందుకంటే మనల్ని నమ్మి పెట్టుబడికి డబ్బులు ఇస్తున్నప్పుడు ఆ పెట్టుబడిని మనం కాస్త దుర్వినియోగం చేసుకోకూడదు అన్నది నేను చెప్పే మాట. చూసారా, ఈజీగా నేను మీతో మాట్లాడుతూ కూడా నా పని అయితే నేను కంప్లీట్ చేసుకోగలుగుతున్నాను. అదే ఆ మిషన్లో అయితే అలా ఉండదండి సీరియస్గా.
చాలా ఈజీగా మనం ఇంట్లో ఉండి వర్క్ తక్కువ పని ఎక్కువ లేకుండా డబ్బులు బాగా సంపాదించుకోవాలంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. సో సీజన్లో పని ఉంటుంది, అన్ సీజన్లో పని ఉండదు కదంటే సీజన్లో చాలు కదండి మనం పని చేసుకోవడానికి. అన్ సీజన్లో రెస్ట్ తీసుకోండి. ఇప్పుడు పని చేస్తూనే ఉండాలా? టైం వచ్చినప్పుడు రెస్ట్ కూడా తీసుకోవాలి. టైం దొరికినప్పుడు రెస్ట్ తీసుకుంటే తప్పేమీ లేదు. అవునంటారా కాదంటారా? సో నేను ఏది చెప్పినా ప్రాక్టికల్గా నా లైఫ్లో నేను ఏదైతే అనుభవిస్తానో అదే నేను మీతో షేర్ చేస్తాను. నేనైతే మాత్రం నిజంగా ఇది చాలా ఈజీ అని జెన్యున్గా చెప్తున్నా. రోలింగ్ మిషన్ మాత్రం టఫే. అలా అని చెప్పేసి బిజినెస్ ఉండదా అంటే బిజినెస్ ఉంటుంది, ఉండదని చెప్పను నేను. కష్టపడకుండా వచ్చే డబ్బు ఎప్పటికైనా కూడా నిలబడదండి. కష్టపడి సంపాదించిన డబ్బు ఎంత మనం ఖర్చు పెడదామన్నా అయిపోదు. కానీ కొంత డబ్బు మనం సంపాదించేంత వరకు మన ఖర్చులను మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో చాలామంది మిషన్లను తీసుకోవడానికి మెయిన్ ఎక్కడ ఇంప్రెస్ అవుతున్నారు అంటే, ఒకసారి మనం తీసేసుకున్నామంటే చీరలు ఇలా పెడితే అలా వచ్చేస్తుంది, అంతా అదే చేసేస్తుంది మిషన్ అని చెప్పేసి తీసుకుంటున్నారు. దయచేసి అలా తీసుకోకండి, తర్వాత మీరు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇదైతే నేను 100% చెప్పగలను మీకు. ఫస్ట్ మీరు వర్క్ చూడండి, ఆ వర్క్ మీరు చేయగలరా? మీరు చేయగలను అంటే తప్పకుండా తీసుకోండి, లేదు అంటే అక్కడితో డ్రాప్ అవుట్ అవ్వండి. మీకు కూడా తెలుస్తుంది అనమాట నేను డబ్బులు మిగిలించాను అని చెప్పేసి. ఎవరైనా కష్టపడాలి అని అనుకుంటారు, ఎవరు కూడా డబ్బులు లాస్ అవ్వాలని అనుకోరు. కాకపోతే ఏమంటే చేసే పని పర్ఫెక్ట్గా ఉందా లేదా అన్నది కూడా మనం చూసుకోవాలి. ఆ రెస్పాన్సిబిలిటీ మనదే. మీతో మాట్లాడుతూ కూడా నేను ఈ బ్లౌజ్ని సెట్ చేయగలను, కానీ ఆ మిషన్లో అలా అయితే ఉండదండి. ఫస్ట్ ఫ్రేమ్ ఏరియా చెక్ చేసేసుకొని డిజైన్ సెట్ చేసేసామంటే కనుక వర్క్ ఆటోమేటిక్గా జరిగిపోతుంది. కానీ ఆ మిషన్ ఒక్కసారి స్టార్ట్ చేసామంటే మిషన్ దగ్గరనే 1 అవర్ పని ఉంటుందా, 2 అవర్స్ పని ఉంటుందా, ఎంత పని అయితే ఉంటుందో అంతసేపు ఆ మిషన్ దగ్గరే ఉండాలి. ఈ మిషన్కి అలా ఉండదు. మనం వర్క్ అయిపోయింది అంటే కనుక హ్యాపీగా మనం రిలాక్స్ అవ్వచ్చు ఒకసారి డిజైన్ సెట్ చేస్తే. బట్ అలా అని చెప్పేసి రిస్క్ ఉండదని కాదు, మనం చేసే మిస్టేక్స్ వల్లే మిషన్లో ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి ఏంటి అన్నది.
ఎందుకు వస్తాయి అంటే మనం థ్రెడ్స్ సరిగ్గా సెట్ చేసుకోకపోయినా, బాబిన్ క్లీన్ చేసుకోకపోయినా, ఆయిలింగ్ సరిగ్గా వేసుకోకపోయినా, మిషన్ని సరిగ్గా తుడుచుకోకుండా రఫ్ అండ్ టఫ్గా ఎట్లా అంటే అట్లా యూజ్ చేసినా మిషన్లో ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. కానీ మనం కనుక నీట్గా పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే మనం పెట్టినటువంటి బడ్జెట్ని బట్టి కూడా మనకి మిషన్లో ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. ఇదైతే నేను కన్ఫామ్గా చెప్పగలను. అయిపోయింది. స్టార్ట్ చేసేసేయటమే, వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎంత హెవీ డిజైన్ అయినా ఎంత సింపుల్ డిజైన్ అయినా కూడా మనం చేసే దాన్ని బట్టి వర్క్ అన్నది ఉంటుంది. సో ఇప్పుడైతే నేను 920లో పెట్టాను. మీకు చాలా ఎక్కువ వినిపిస్తుందా చాలా తక్కువ వినిపిస్తుందా వాయిస్ అన్నది చెప్పండి. ఎందుకంటే ఈ మిషన్ అసలు చాలా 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 తక్కువ వాయిస్ అన్నది వస్తుంది. సౌండ్ గడగడ గడగడమని రాదన్నమాట. అదే ట్రిపుల్ ఆర్ అయితే అది కొంచెం వస్తుంది. కానీ అది కూడా నేను చేసుకునే మెయింటెనెన్స్ వల్ల అంత ప్రాబ్లమ్స్ అయితే ఇంతవరకు నాకు రాలేదు. దాదాపుగా అది కూడా నేను తీసుకొని 1.5 ఇయర్ అవుతుంది. వర్క్ అందులో కూడా బాగానే వస్తుంది. సో కాబట్టి ఎవరైనా తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఆలోచించండి, దాని గురించి పూర్తిగా రీసెర్చ్ చేయండి. చేసిన తర్వాత మీకు ఓకే అంటేనే మిషన్ తీసుకోండి. మగ్గం వరకు ట్రైనింగ్కి వస్తున్నారండి. ఒకసారి ఫ్రేమ్ ఏమా. సో ఇది ఇంత ఇంత లెంత్ రాకూడదుమా, ఇంత లెంత్ వచ్చిందంటే నువ్వు ఫ్రేమ్ తీసిన తర్వాత లూజ్ అయిపోతుంది, రాంగ్ వేసేసినావు ఇది. సో ఈ శారీకి వచ్చేసి మెటీరియల్ అయితే ఎక్కించి పెట్టాము. ఇప్పుడు దీనికి కుచ్చులు వేయాలి. కుచ్చులు వేయాలి అంటే థ్రెడ్ చుట్టుకోవాలి కదా. సో ఇప్పుడు మన థ్రెడ్ మిషన్లో ఎలా థ్రెడ్ చుట్టుకోవాలి అన్నది కూడా చూపిస్తాను చూడండి. కావాలి అన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ థ్రెడ్ మిషన్ అన్నది చాలా యూజ్ అవుతుంది మీకు. ఈ ఒక్క థ్రెడ్ మిషన్ ఉంటే చాలండి, ఎన్ని చీరలైనా ఈజీగా మనం కుచ్చులు వేసేసేయచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఇలా మనం ఒకసారి ముడి అయితే వేసుకోవాలి. 1 లేదా 2 ముళ్ళు వేసేసుకున్నామంటే దారం అన్నది ఊడిపోకుండా ఉంటుంది. అలాగే ఇలాగా జస్ట్ తిప్పామంటే, ఒక్క రౌండ్ తిప్పామంటే కనుక మనకు 10 లైన్స్ వస్తుందండి. అలా మనం థ్రెడ్ మొత్తం కూడా కంప్లీట్గా చుట్టేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా థ్రెడ్ మొత్తం చుట్టేసుకున్నామంటే భయం పెడితే నిలబడుతుంది భారతి. కంప్లీట్గా థ్రెడ్ మొత్తాన్ని కూడా చుట్టేసుకొని దాన్ని 2 భాగాలుగా తీసుకున్నామంటే కనుక ఒకసారికి 2 దారాలు ఇలా చుట్టుకుంటే కంప్లీట్గా శారీ మొత్తానికి సరిపోతుంది. మనం ఎట్లాగూ 2 కలర్స్ వేస్తాం కదండి, శారీలో కలర్ వేస్తాము, బార్డర్ కలర్ వేస్తాము కాబట్టి ఆ 2 కలర్స్ని తీసుకొని వేసినట్లయితే హ్యాపీగా మనకి శారీ మొత్తానికి కూడా కుచ్చులు అన్నవి సరిపోతాయి. అందులోనూ చుట్టుకోవడం చూసారు కదా ఎంత ఈజీనో. అక్కడ తిప్పుతూ ఉంటే ఇక్కడ అయిపోతూ ఉందన్నమాట థ్రెడ్ అన్నది. చూసారు కదా, కనిపిస్తుందా? చూసారు కదా థ్రెడ్ 1 by 1 layer ఎలా వెళ్ళిపోతూ ఉందో. పైన తిప్పుతూ ఉన్నాం కాబట్టి కింద మనకి ఇలా పోతూ ఉంది. అండ్ కింద ఇలా నిలబెట్టుకుంటే థ్రెడ్ని సరిపోతుంది. సో చూసారు కదా, ఈజీగా మనం హ్యాపీగా థ్రెడ్ అన్నది చుట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది సరదాగా కూడా ఉంటుందండి ఈ థ్రెడ్ చుట్టేటప్పుడు. ఏం భారతి, నీకు సరదాగా ఉందా లేదా?
చిన్నపిల్లలు ఆడుకున్నట్టు.
<laughs> నిజంగా అండి, చిన్నపిల్లలు ఆడుకున్నట్లే ఉంటుంది. రంగుల రాట్నం ఎక్కిస్తూ ఉన్నట్టు ఉంటుంది. థ్రెడ్ని రంగుల రాట్నం తిప్పినట్టు తిప్పుతున్నాం కదా మనం. ఇలా కంప్లీట్గా చుట్టేసుకోవటమే. ఒక్కసారి థ్రెడ్స్ అన్నీ చుట్టుకున్నాం అనుకోండి, ఒక్క రోజులో వచ్చేసి మినిమం మనం ప్లెయిన్ కుచ్చులు అనుకోండి, ఇలాంటి ప్లెయిన్ కుచ్చులు అయితే కనుక 5 శారీస్ ఈజీగా వేసుకోవచ్చు అండి మనము ప్లెయిన్ శారీస్ అయితే కనుక. ఇలాంటి డిజైన్ శారీస్ అయితే మనకు మెటీరియల్ ఎక్కించుకోవడానికి టైం పడుతుంది కాబట్టి మనకు ఒక 2-3 వేసుకోవచ్చు. హెవీ అయితే 2-3, కొంచెం సింపుల్ డిజైన్స్ అయితే కనుక ఇవి కూడా మనం మినిమం 5 అయితే వేసుకోవచ్చు. అంటే అది మన టాలెంట్ని బట్టి ఉంటుందిలేండి, అందరూ ఒకేలాగా ఉండరు. చుట్టుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకోవటమే అండి, అంతే. చాలా సింపుల్గా మీకు థ్రెడ్ అన్నది వచ్చేస్తుంది. చూసారు కదా, థ్రెడ్ అన్నది మొత్తం వచ్చేసింది. ఇప్పుడు ఏం చేసావు భారతి?
ఇప్పుడు గమ్మేసి అతికిస్తాం.
మా భారతి ముందే ఉపాయం చేసింది చూడండి. ఇది సగం ఇది సగం వచ్చేసేటట్టు ఏళ్ళతో పట్టుకొని వెంటనే గమ్మతికిచ్చేసి ఇలా రుద్దేస్తుంది అనమాట. సో ఇంకా డివైడ్ చేసేటప్పుడు ప్రాబ్లం ఉండదు, ఇలా కూడా చేసుకోవచ్చు. అదే చూడండి, మేము ఒకలాగా చూపిస్తాము, తను ఒకలాగా, ఇంకొకరు ఇంకొకలాగా, ఎవరికి వచ్చే ఐడియాస్ వాళ్ళవండి. ఇలాగే చేయాలి అనేది ఏం లేదు, మనకి నచ్చిన పనిని నచ్చినట్టుగా మనకు నచ్చిన వేలో మనం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఈజీ వే ఏదైతే బాగుంటుందో అలా. మీకు ఇంకా ఏమైనా ఐడియాస్ వస్తే మీరు కూడా చెప్పండి మాకు కామెంట్స్లో. ఇలా గమ్ పెట్టిన తర్వాత దాన్ని నీట్గా అప్లై చేసుకొని ఇలా రౌండ్గా అనుకుంటే సరిపోతుందండి. ఇది ఇవ్వరా భారతి నాకు ఒక్కటి. ఇలా చూసారా, జడ ఇప్పేసాం. ఇలా మనం ఒక 4 లైన్స్ కనుక చుట్టి పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇలా చూడు, కొంచెమే అన్నావు భారతి నువ్వు, ఇంకా కొంచెం లోపలికి అనుకో, ఏం నష్టం లేదు. ఇట్లా అంటే ఏమవుతుందంటే, మరి మీరు కూడా ఇట్లా అనుకోకండి, ఇలా అనుకోవడం వల్ల కొన్ని థ్రెడ్స్ అన్నవి అతుక్కోకుంటే కింద కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో కాబట్టి కొంచెం ఇక్కడికి వచ్చేలాగా పెట్టుకోండి, మీకు కూడా గమ్ అన్నది వేస్ట్ అవ్వదు. అండ్ అలాగే ఇవి ఊడిపోకుండా ఉంటాయి. చూసారా, మా భారతి గమ్ము మిగిలియాలని చెప్పేసి మరి పైనే పెట్టేసింది, అంత పైన అవసరం లేదు, కొంచెం లోపలికి పెట్టేసి. చూసారా ఎలా అయిందో, రౌండ్గా ఇలా అనుకోవాలి. ఇలా అనుకోవటం వల్ల ఈ కుచ్చులు మనం ఈజీగా ఇక్కడ నుంచి ఇలా పెట్టేసేసి కుచ్చు కట్టేసుకోవచ్చు అనమాట. ఓకేనా, అంతే. కుచ్చులు వేసిన తర్వాత చూపిస్తా. సో ఇంతలోపు కస్టమర్స్ అయితే వచ్చారు. సో ఈ మేడం వాళ్ళు వచ్చేసి మనం కేరళ వెళ్ళే ముందు రోజే వచ్చారండి. ఆ రోజు నేను వర్క్లు అవి చూపించడానికి టైం లేదు మేడం, ఇప్పుడు ఊరు వెళ్తున్నాము, వచ్చిన తర్వాత చూపిస్తాను అని చెప్పేసి చెప్పాను. అలా చెప్పటం వల్ల ఓకే అని చెప్పేసి మన దగ్గరనే శారీ బ్లౌజ్ అయితే పెట్టి వెళ్ళారు. ఈ రోజు అయితే వచ్చారు. వాళ్ళకి డిజైన్ అలాగే ఎలాంటి థ్రెడ్స్ యూజ్ చేస్తాము ఏంటి అన్నది కూడా వాళ్ళు అడిగారు. సో అదే వాళ్ళకి చూపిస్తూ ఉన్నాను అనమాట. సో ఈ మేడం వాళ్ళకి చూపిస్తూ ఉండగానే ఇంకొక కస్టమర్ కూడా వచ్చారు. సో వాళ్ళైతే పక్కనే వెయిట్ చేస్తున్నారు. సో మేము ఏం చేస్తామంటే ఏ కస్టమర్కి ఆ కస్టమర్ ఏదైతే మెజర్మెంట్ బ్లౌజ్కి ఏవైనా ఆల్టరేషన్స్ చెప్తారో అవన్నీ కూడా చేపించి చెప్తూ ఉంటాను అనమాట. సో మేడం అన్నీ కూడా పేపర్కి రాసి పెట్టేసి బ్లౌజ్కి అయితే ట్యాప్ చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంకొక కస్టమర్ తెచ్చారని చెప్పేసి అన్నాను కదా. సో వీళ్ళు వచ్చేసి చాలా టైం తీసుకున్నారండి ఒక డిజైన్ సెలెక్ట్ చేయడానికి. అంటే కన్ఫ్యూజ్ అయిపోతారు చాలామంది కస్టమర్స్ మన దగ్గరకు వస్తూ ఉంటారు, నేను చూస్తూ ఉన్నాను కదా. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారంటే వాళ్ళు ఏదో ఒక డిజైన్ తీసుకోవాలని వస్తారు, మనం చూపించే డిజైన్స్ దండిగా చూపించేస్తాము, అందులో ఏది వేయించుకోవాలన్నది అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట. సో ఒక పట్టాన నిర్ణయించుకోలేరు. సో ఇలా నా డే అన్నది గడిచిందనమాట. ఫుల్ కోల్డ్, వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే ఏమీ అనుకోకండి. అండ్ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.